మనలో చాలా మంది ఇలా అనుకుంటూ ఉంటారు, నా జీవితం ఎందుకు సులువుగా సాగడం లేదు? ఎందుకు నాకు శాంతి లేదు? ఎందుకు మార్చుకోవాలని అనుకుంటూ మళ్ళీ అదే తప్పులను చేస్తున్నాను? నిజం ఏంటంటే, మనల్ని ఓడించేది బయట ఉన్న ప్రపంచం కాదు, మనలో దాచుకున్న 10 Bad Habits. ఇవి మన భవిష్యత్తును, మన విశ్వాసాన్ని, మన కలలను నెమ్మదిగా నాశనం చేస్తున్నాయి. ఇవే ఇవాళ మనం మాట్లాడబోతున్నాం. 1. Overthinking, మనల్ని మనమే అలసిపోవడం. యువతలో ఇది చాలా పెద్ద సమస్య. సమస్య ఎంత చిన్నదైనా మన మనసు దాన్ని పెద్దదిగా చూపిస్తుంది. ఏమైనా తప్పు జరిగిందా? నా నిర్ణయం సరైనా? ఏమవుతుందో? ఇలా ఆలోచిస్తూ నిద్రపోతుంది, శాంతి పోతుంది, దృష్టి పోతుంది. కానీ దేవుడు అంటాడు, నీ ఆందోళనలు నాపై వేయి, నేను నీకు విశ్రాంతి ఇస్తాను. 2. ఫోన్ మరియు రీల్స్ వ్యసనం. ఈ తరం కోసం ఇది అతిపెద్ద ట్రాప్. 5 నిమిషాలు రిలాక్స్ కావాలని ఫోన్ తీసుకుంటాం. కానీ 5 నిమిషాలు 50 నిమిషాలు, 50 నిమిషాలు 2 గంటలు అయిపోతాయి. సమయం పోతుంది, మనసు అస్థిరం అవుతుంది, ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. గుర్తుంచుకో, ఫోన్ నీకు పని చేయాలి, నువ్వు దానికి కాదు. 3. తర్వాత చేస్తా అలవాటు. ఇది యువతలో ఎక్కువగా కనిపించే లక్షణం. ఇంకొంచెం ఆగి చేస్తా అని పనిని వాయిదా వేస్తూ ఎంత గొప్ప అవకాశాలను కోల్పోతున్నామో మనకు తెలియదు. విజయం, వైఫల్యం మధ్య ఉన్న తేడా ఒక్క 5 నిమిషాల ప్రారంభం. వెంటనే ప్రారంభిస్తే సగం పని పూర్తయినట్టే. 4. త్వరగా నిరుత్సాహానికి లోనవడం. చిన్న పని ఫెయిల్ అయినా మనసులో వెంటనే వినిపించే మాటలు, నీ వల్ల కాదు, నువ్వు ఎందుకు ట్రై చేస్తున్నావు? కానీ దేవుడు చెబుతాడు, నీ వైఫల్యం అంతం కాదు, శిక్షణ. 5. కోపం మరియు వెంటనే స్పందించడం. యువతలో మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ. చిన్న విషయానికి జరిగినా వెంటనే రియాక్ట్ అవుతాం, తర్వాత రిగ్రెట్ అవుతాం. కోపం మన మాటలను కత్తిలా మార్చేస్తుంది. మనకిష్టమైన వారినే మనం దెబ్బతీస్తాం. రియాక్షన్ కాదు, రిస్పాన్స్ నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. 6. ప్రారంభించి పూర్తి చేయని అలవాటు. యువతలో స్టార్ట్ స్ట్రాంగ్, ఫినిష్ వీక్. 10 పనులు మొదలు పెడతారు, ఒక్కటి కూడా పూర్తి చేయరు. ఈ ప్రపంచం గుర్తుంచుకునేది ముగించే వారిని మాత్రమే. 7. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం. ఇది యువతలో పెద్ద సైలెంట్ కిల్లర్. అర్ధరాత్రి 2 గంటలు వరకు రీల్స్, చాటింగ్, గేమింగ్. ఉదయం లేవగానే అలసట. రోజంతా మోటివేషన్ జీరో. లేట్ స్లీప్, తక్కువ క్లారిటీ. లేట్ స్లీప్, తక్కువ కాన్సంట్రేషన్. లేట్ స్లీప్, ఎక్కువ యాంగ్జైటీ. దేవుడు అంటాడు, నీవు శాంతిగా నిద్రపోతావు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను. 8. ఇతరులతో పోల్చుకోవడం. సోషల్ మీడియా గురించి ఒక నిజం. మనకు కనిపించేది వారి హైలైట్స్ మాత్రమే. కానీ మనం కంపేర్ చేసేది మన ఫెయిల్యూర్స్తో. తర్వాత మన లైఫ్ అంత యూస్లెస్గా అనిపిస్తుంది.
నిజం, నీ ప్రయాణం నీది. పోలిక మన విశ్వాసాన్ని నాశనం చేస్తుంది. 9. కోపం మరియు అహంకారం. యువతలో anger plus ego equal biggest destruction. స్నేహితులతో గొడవలు, కుటుంబంలో అపార్థాలు, సంబంధాల్లో విడిపోవడం, ఇవి అన్నీ ఒక్కసారిగా జరగవు. చిన్న చిన్న కోపాలు, చెప్పని మాటలు, అర్థం చేసుకోకపోవడమే కారణం. మన ఎదురుగా ఉన్నవారు శత్రువులు కాదు, మనతో పాటు నడిచిన వారినే మనం తెలియకుండానే కోల్పోతున్నాం. విరగదీయడం సులువు, కానీ మళ్లీ నిర్మించడం కష్టం. అందుకే క్షమించటం నేర్చుకుంటే అనేక సంబంధాలు కాపాడుకోవచ్చు. చాలాసార్లు మనమే మనల్ని నష్టపరచుకుంటాం. తగ్గి మాట్లాడటం, సాఫ్ట్గా స్పందించడం వీక్నెస్ కాదు, మచ్యూరిటీ. 10. ఆత్మీయ జీవితంలో అస్థిరత. యువత దేవుణ్ణి ప్రేమిస్తారు, కానీ స్థిరంగా ఉండలేరు. ఒక రోజు ప్రేయర్ ఫైర్, మరో రోజు జీరో. కన్సిస్టెన్సీ లేకపోతే పీస్ రాదు. పీస్ లేకపోతే క్లారిటీ రాదు. క్లారిటీ లేకపోతే లైఫ్ డైరెక్షన్ రాదు. దేవుడు నీ నుండి పర్ఫెక్షన్ కాదు కోరేది, కన్సిస్టెన్సీ మాత్రమే. క్లోజింగ్. బ్రదర్, ఈ 10 హ్యాబిట్స్ నీలో ఉన్నాయంటే నువ్వు వీక్ కాదు. ఇది నిన్ను తిట్టడానికి కాదు, నీలో మార్చాల్సిన చోటు చూపడానికి. నీ బ్యాడ్ హ్యాబిట్స్ ఎంత స్ట్రాంగ్ అయినా నిన్ను మార్చబోయే దేవుడు ఇంకా స్ట్రాంగ్గా. నీ బలహీనతలను ఆయన చేతుల్లో పెట్టు, ఆయన మార్చేస్తాడు. విరిగిపోవడం బలంగా, భయం ధైర్యంగా, బలహీనత విజయంగా. గుర్తుంచుకో, నీవు ఒంటరిగా లేవు. దేవుడు ఇంకా నిన్ను తీర్చిదిద్దుతున్నాడు. యెషయా గ్రంథము 40:30లో చెప్పినట్లు, యౌవనస్థులు తప్పక తొట్రిల్లుదురు. అంటే మన బలం, యౌవనం ఎంత ఉన్నా దేవుడు లేకుండా నిలవలేమని అర్థం. కాని అదే అధ్యాయం చెప్తుంది, యెహోవాను ఆశ్రయించువారు తమ బలమును నూతనము చేసికొందురు. యెషయా 40:31. ఈ మాట నీ మనసుకు తగిలితే లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.